వాక్కుని పంపే మనల్ని బాగు చేస్తాడు. అపోస్తుల కార్యంలో దేవుడు అంటాడు, దేవుడు తన సేవకుని పంపి మనల్ని దుష్టత్వం నుంచి మళ్ళించుట వలన ఆశీర్వదిస్తాడు అని. మల్లుతావా ఈ రాత్రి? దుష్టత్వం విడిచి, చెడు విడిచి, పాపాన్ని విడిచి, ప్రభువుకి ఏదైతే నచ్చిందో దాన్ని వదిలేస్తావా? రెండు చేతులు పైకెత్తు. నేను చెప్తున్న మాట కేవలం పాపాన్నే కాదు, నీ ఏసైకి నువ్వు రోగంతో ఉండడం కూడా ఇష్టం లేదు. నీ ఏసైకి నువ్వు అప్పుల్లో ఉండడం కూడా ఇష్టం లేదు. నీకు అర్థమవుతున్న దేవుడు నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో సోదర సోదరి. ఒకసారి దాన్ని వదిలే. ప్రభువా, నా జీవితంలో చెడు విస్తరించకూడదు, నా కుటుంబంలో చెడు విస్తరించకూడదు, పాపం విస్తరించకూడదు, ఏది విస్తరించొద్దు ప్రభా. రెండు చేతులు పైకెత్తి మాట్లాడండి దయచేసి. ఇది మనం ప్రశాంతంగా ప్రార్థించే సమయం కాదు, అవసరమైతే రొమ్ము కొట్టుకొని ప్రార్థించాల్సిన సమయం. సభ ఇప్పుడు ముగిసిపోద్ది, నీ కష్టాలు ఎప్పుడు ముగిసిపోతాయి, నీ సమస్యలు ఎప్పుడు ముగుస్తాయి, నీ జీవితంలో ఉన్నటువంటి పోరాటం ఎప్పుడు ముగుస్తుంది? దేవుడు సిద్ధంగా ఉన్నాడు బిడ్డ. ఈ రాత్రి ఆయన సిద్ధపడే నీకు ఈ వాక్యాన్ని బోధించాడు. నీ జీవితాన్ని మళ్ళా అపవాది చెరపట్టుకుని వెళ్ళిపోయాడేమో, మళ్ళీ పాపము నీ జీవితాన్ని చెరపట్టిందేమో, నీ కుటుంబాన్ని నీ పిల్లల్ని అపవాది చెరపట్టాడేమో. ఈ రాత్రి ప్రభువుకు నువ్వు సమర్పించుకుంటావా? వారి పక్షాన నువ్వు దేవుని అడుగుతావా? యేసయ్య కార్యం చేయగలుగుతాడు. ఏదైతే అపవాది చెరపట్టుకుని పోయాడో మళ్ళీ చెరను చెరగా పట్టుకుని వచ్చే దేవుని కృప నీ మీదకి కుమ్మరించడానికి యేసయ్య రాత్రి ఇక్కడ తీసుకొని వచ్చాడు. ఈ సభలో నీ కొరకై, ఈ వాక్యము నీ కొరకై. ఎన్నిసార్లు ఏడ్చావు, ఎన్నిసార్లు మొర్రపెట్టావు, ఎన్నిసార్లు ఇంకెంతకాలం ప్రభు అని అడిగావు కదా. ఈ రాత్రి యేసయ్య అంటున్నాడు, ఈ రాత్రి నీకు విడుదల. మోషేతో దేవుడు చెప్పాడు, మోషే ఈ రాత్రికి నేను కార్యం చేయబోతున్నాను, ఐగుప్తుని చంపుతాను నేను ఈ రాత్రికి, ఉదయానికంతా నా ప్రజలు విడుదల, ఉదయానికి నా ప్రజలు విడుదల. ఈ రాత్రి బిడ్డ నీకు విడుదల. నమ్మితే నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. మర్తా, నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను చూస్తావు. సోదరా, నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. కళ్ళు మూసుకో. తెరిస్తే నీ చుట్టూ ఉన్న మనుషులే. కళ్ళు మూసి దేవుని యొక్క వాక్యానికి ఆత్మ నేత్రములు తెరవగలిగితే గనక, ఈ వాక్యం నీకు వస్తే గనక, ఈ వాక్యం నిన్ను పట్టుకోగలిగితే గనక, ఈ వాక్యము చేత నువ్వు పట్టబడితే అపవాది యొక్క చెరలో నుంచి బయటకు వస్తావు. రోగపు చెర, పాపపు చెర, అప్పుల చెర, సమస్యల చెర బయటకు వస్తావు ఖచ్చితంగా. చేతులెత్తు. ఇప్పటికే ఎన్ని ఎత్తుకెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అపవాది, ఒకసారి ఆలోచించు. ఎన్ని తీసుకెళ్ళాడో చూడు. వచ్చిన ప్రతి కీడు అపవాదే, వచ్చిన ప్రతి సమస్య చెడే. సిలువ ఈ రాత్రి నీకు విలువ తీసుకొని వచ్చాకే ఈ వాక్యం. రెండు చేతులు ఎత్తండి. నేను మీకు ఒక నిమిషం సమయం ఇస్తాను. దేవుని ఆత్మ ద్వారా మాట్లాడతారా?